ఈ కార్యక్రమం చేపడుతుంటాము. ఇప్పుడు మన
కర్నూలు జిల్లా హోలగుంద మండలం పరిధిలోని నీలగిరి గ్రామంలో గ్రామ సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 49వ పుట్టినరోజు సందర్భంగా సచివాలయం సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నాయకులు కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు రవి పాల్గొన్నాడు. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలంలో గ్రామ సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 49వ పుట్టినరోజు సందర్భంగా సచివాలయం సిబ్బంది, వైసీపీ నాయకులు రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రామ్మోహన్ రెడ్డి, రవిచందర్ రెడ్డి, బొగ్గుల తిక్కన్న, ముక్కన్న, ఈరన్న, దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.